సిద్ధ వేదం 10వ అధ్యాయం. ఓ గురూజీ, మనసు విష్ణువై ఉన్నదని, అదే శక్తి అయి ఉన్నదని, అదే శుక్లమై ఉన్నదని చెప్పినారు. ఒక వస్తువే ఇట్లు వివిధమైన పేర్లతో పిలువబడుటకు కారణమేమి? శిష్య, అవును, ఇది ఒక వస్తువు మాత్రమే అయ్యున్నది, అందుకు సందేహమేమీ లేదు. కానీ అది వివిధమైన మార్పులు చెందుట వలన వివిధమైన పేర్లు కలిగినవి. అది ఇట్లయ్యున్నది. తానైన అక్షరమయ్యున్న వస్తువు శూన్యస్థలము ఆకాశమై ఉన్నది. ఆ శూన్యస్థలమైన ఆకాశమే సదాశివుడు. అది ఏ తానయ్యున్న జ్యోతి. జ్యోతి అయ్యున్న తనకు చలనము కలిగినప్పుడు జీవుడుగా చెప్పబడును. ఆ జీవుడే చైతన్యమైన ఆత్మయ్యున్నాడు. అది ఏ దేహమై ఉన్నది. ఈ దేహము నుండి ఆవిరి అయి చెమటి అయిన అగ్నిస్వరూపమైన శుక్లమై ఉద్భవించినది. ఆ శుక్లమే జలాంశమయ్యున్న మనస్సై ఉన్నది. అది విష్ణువై ఉన్నది. అట్లయ్యున్న దానికే శక్తి అని చెప్పబడినది. ఈ కారణం వల్లనే శక్తి నుండియే సృష్టి స్థితి సంహారములు కలుగుచున్నవని చెప్పబడినది. శక్తి లేని ఎడల సృష్టి స్థితి సంహారములు లేవు. ఆ శక్తియే శుక్లమై ఉన్నది. శుక్లము లేకుండా సృష్టి కలదు. ఆ శుక్లమై ఉండిన స్వేదజమే బ్రహ్మాండం. అది ఇట్లై ఉన్నది. సముద్రములో నీరు లేని ఎడల అది సముద్రమనబడదు. అప్పుడది అతి లోతై విస్తారమైన ఖాళీ స్థలమై ఉండెను. అందులో జలముండిన కారణమున అది సముద్రమును పేరుతో పిలువబడినది. అటువంటి సముద్రములో కొన్ని నీటి బుగ్గలు ఏర్పడుచున్నవి. అవి అట్లు ఏర్పడుటకు నీరు కెరటములుగా చలనమైన కారణమై ఉన్నది. ఆ జలములో చలనము లేని ఎడల పైన చెప్పబడిన నీటి బుగ్గలు కలుగుటలేదు. కెరటములు కొట్టుకొనుట వలన ఏర్పడినది నురుగు గాని నీటి బుగ్గలు కావు. ఆ నురుగులో నీటి బుగ్గలు కనిపించుచున్నవి. ఆ నురుగు లేకుండా నీటి బుగ్గలు కలుగవు. కాబట్టి జలము నుండి కలిగినది నురుగై ఉన్నది. అట్లు కలిగిన నురుగు నుండే నీటి బుగ్గలు కలిగినవి. ఆ నీటి బుగ్గలు జలముపై లేచి గుండ్రముగా గుడ్డాకారములో నిర్మలమైన అద్దము వలె స్ఫటికపు రంగులో తేలియున్నవి. అయితే నురుగు నీటి బుగ్గలై నీటిపై తేలియున్నవి. ఈ ప్రకారముగానే ఆకాశమున జలము లేని సముద్రము వలె భావింపుము.
నీరున్నప్పుడు మాత్రమే అది సముద్రమని చెప్పబడినట్లు ఆకాశము వాయువుతో నిండి ఉన్నప్పుడు మాత్రమే సముద్రమనియు ఆ సముద్రము మాయా సముద్రమై ఉన్నదనియు తలంచుము. కెరటములు కొట్టుకున్నప్పుడు సముద్రము నుండి నురుగు కలుగుచున్నదని చెప్పియుంటిని. ఈ విధముగానే మాయా సముద్రమందు వాయువయ్యున్న జలము యొక్క కెరటములు కొట్టుకొనుట నుండి మనస్సను నురుగు కలుగుచున్నది. సముద్రములో కెరటములు కొట్టుకొనుట నుండి కలిగిన నీటి బుగ్గలు గుండ్రముగా గుడ్డాకారములో అద్దము వలె స్ఫటికపు రంగులో నీటిపై తేలియుండినని చెప్పబడినది. ఆ ప్రకారమే మాయా సముద్రంలో వాయు చలనము నుండి నురుగను మనస్సు కలిగి ఆ మనస్సు అద్దము వలె గుండ్రముగా నుండి బుగ్గలై గుడ్డాకారము స్ఫటికపు రంగు పొంది అహంకారమై మాయా సముద్రంపై తేలినది. అయితే సముద్రములోని జలమే అలలై నురుగై నీటి బుగ్గలై జలముపై తేలియున్నది. ఆ సముద్రములోని జలము తానే అవన్నీయు అయ్యున్నది. జలము లేని ఎడల ఈ విధముగా ఏమీయూ లేవు. ఆ ప్రకారమే ఆకాశములో వాయువు ఉండిన కారణమున అది మాయా సముద్రమని చెప్పబడినది. ఆ మాయా సముద్రములో అలల యొక్క చలనము నుండి మనస్సను నురుగు, అహంకారమును నీటి బుగ్గ ఏర్పడినవి. ఏ విధముగా జలము నురుగు నీటి బుగ్గ అయినదో ఆ ప్రకారముగానే జీవశక్తి అయిన వాయువు మనస్సు అహంకారం అయినది. నీటి బుగ్గలు ఏ విధముగా ఆ జలమునందే కాక ఆ జలము యొక్క పైభాగమున తేలియున్నదో అదే విధముగా అహంకారమును నీటి బుగ్గ ఆ వాయువు నందే కాక ఆ వాయువు యొక్క ఉపరి భాగమున తేలినది. అహంకారము అద్దము వలె స్ఫటికపు రంగులో ఉండుట వలన దాని నుండి అది ప్రతిబింబించి తన యొక్క నిజమైన స్థితిని తెలియక నేను అందరికన్నా పైన ఉన్నాను, తక్కిన వారందరూ నాకంటే కిందనే ఉన్నారు అను దురభిమానముతో కేవలం డాంబికముతో ఉండెను. కానీ పై చెప్పిన నీటి బుగ్గ తటాలున బద్దలై అది ఉద్భవించిన జలములోనే కలిసిపోవుచున్నది. అలాగుననే అహంకారమై ఉన్న నీటి బుగ్గ అదే ఆకస్మికముగా బద్దలైపోయి తాను ఉద్భవించిన జీవశక్తి అయిన వాయువులోనే కలిసిపోచున్నది. అది ఒక వస్తువు మాత్రమే ఉంది. అలాగున భేదముతోనున్న రూపములను పొందినది. అందుచేత వివిధములైన మార్పులు కలిగినది. ఆ వస్తువునకు ఆ మార్పులను అనుసరించి వివిధములైన పేర్లు కలిగినది. సమాప్తం.
చదవాలా? ఒకే వస్తువు అక్షరము వ్యత్యాసమైన అనేక రూపములు వహించుట మాయా సముద్రము.